జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు నవీన్ ఆధ్వర్యంలో నూతన కమిటీలో భాగంగా గండేపల్లికి పదవిల వర్షం కురిపించినట్లు గ్రామ పార్టీ అధ్యక్షులు బొల్లంరెడ్డి రామకృష్ణ అన్నారు. మండల తెలుగు యువత అధ్యక్షులుగా గండేపల్లికి చెందిన సంకుపల్లి రమేష్ ను ఎన్నిక చేసినట్లు, అదేవిధంగా మండల ఐటీడీపీ అధ్యక్షులుగా పసుమర్తి సుబ్రహ్మణ్యం, ఆర్గనైజింగ్ సెక్రటరీగా యలమాటికి కాశీ, మహిళా ప్రధాన కార్యదర్శిగా శ్రీదేవి, మండల రైతు ఆర్గనైజింగ్ సెక్రటరీ చుండ్రు బ్రహ్మరాజు, ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు దారా కాటయ్య, మండల టీఎన్టీయూసీ సెక్రటరీ వెంపటి పట్టాభిరామయ్య తదితరులను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల పదవిలో ఎక్కువ శాతం గండేపల్లి గ్రామానికి ఇవ్వటం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఓకే, రైట్. సరే, ఈనాటి ఈ కార్యక్రమం కారణం నిన్నటి మనకి ఇచ్చిన ఈ అవకాశం, దాని నిమిత్తం రెండు ముక్కలు మరి మా అల్లుడు రమేష్ మాట్లాడుకోవాలని కోరుకుంటా ఉన్నామండి.
జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ గారి ఆదేశానుసారం, అలాగే కాకినాడ జిల్లా పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ గారి ఆదేశానుసారం, గండేపల్లి మండల పార్టీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు గారి నాయకత్వంలో, అలాగే పెద్దలు కోర్పు సాయి గారు, పరంబాబు గారు అందరి నాయకత్వంలో నిన్న జగ్గంపేటలో జరిగిన కార్యక్రమంలో గండేపల్లి మండల యువత అధ్యక్షులుగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. అలా అధ్యక్షులుగా ఎన్నుకోవడం జరిగింది. నా మీద ఉంచిన బాధ్యతను గండేపల్లి మండలంలో సక్రమంగా నిర్వహించి ఏ విధమైనటువంటి యువత ఏ విధమైన ఆపద వచ్చినా కానీ పార్టీని యువతను బలోపేతం చేయడానికి కృషి చేస్తానని, అలాగే ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఇంత అట్టహాసంగా ప్రారంభించిన గ్రామ పార్టీ అధ్యక్షులు బొల్లంరెడ్డి రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఒకసారి.
అలా కాదు, త్వరలో గన్మెన్ రెడీ చేయరా?
బాగుంది.
శ్రీదేవి నా రెండు మాటలు మాట్లాడమను.
అంటే ఈడు ఎలాగ బ్లాక్ అని.
కనపడాలి.
ఏ?
చూడండి.